India is the only country where we are growing all 4 types of silkworms అండి. మనం తీసుకొని గ్రో చేసేది మల్బరీ పట్టు పురుగులను పెంచుతున్నాము. తర్వాత నాన్ మల్బరీ, నాన్ మల్బరీలో మనకు వచ్చేసి టస్సారు, ఎరి, మూగ. ఒకటి మల్బరీ అనేది తీసుకుంటే మనకి సౌత్ ఇండియాలో, మొత్తం సౌత్ ఇండియాలో మనకి ప్రొడ్యూస్ అవుతుంది. అదే టస్సార్ అయితే సౌత్ సెంట్రల్ ఇండియాలో గ్రో అవుతుంది. అదే మన మూగ అయితే it is grown in Assam అండి. ఎరి వచ్చేసి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మనకు దొరుకుతుంది. మన కేయూలో ఏమవుతుందంటే మనం తీసుకొని ఇది సెరికల్చర్ అనేది ఎస్టాబ్లిష్ చేసింది 1991లో పీజీ డిప్లొమా కోసం ఇంట్రడ్యూస్ చేశాము. 2023 నుంచి ఎంఎస్సి సెరికల్చర్ గ్రో చేస్తున్నాం. ఇక్కడనే తీసుకొని ఏమవుతుందంటే మనం తీసుకొని మల్బరీ మీద, టస్సార్ మీద, మళ్ళీ ఎర్రీ మీద, ఈ 3 రకాల సిల్క్వార్మ్స్ మీద మనం ఇక్కడ పెంచుతున్నాము, దాని మీద గ్రో చేస్తున్నాం. మళ్ళీ మన యూనివర్సిటీలో చూస్తే మనకి ఇక్కడ 8 రకాల మల్బరీ చెట్లు ఉన్నాయండి. మనకి తీసుకొని అంటే మల్బరీ వెరైటీస్ అంటాయి, మల్బరీ వెరైటీస్ ఉన్నాయి. మనకేమో యూనివర్సిటీలో 2.5 ఎకరాల భూమిలో మనము ఈ పట్టు పరిశ్రమ అనేది మనం నెలకొల్పాము. మళ్ళీ ఇక్కడ మనం తీసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ మనము యూనివర్సిటీలో చూస్తే ఇటు మల్బరీనే కాదు, మనం అక్కడ నాన్ మల్బరీ సిల్క్వార్మ్స్ మీద కూడా రీసెర్చ్ చేస్తున్నామండి.